కృపావార్త అనే కార్యక్రమము ద్వారా మహోన్నతుని యొక్క సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గత పాఠ్యాంశంలో ఆగూరు పలికిన మాటలు సామెతలు గ్రంథములో పొందుపరచబడిన ఆగూరు పలికిన మాటలను గూర్చి మనము ఉపోద్ఘాతపు తరగతిలో కొన్ని సంగతులను నేర్చుకున్నాం. యాకి కుమారుడైనటువంటి ఆగూరు దేవుని పట్ల ఎంతో విధేయతతో, ఎంతో వినయముతో తన్ను తాను తగ్గించుకున్నటువంటి రీతిని మనము గత పాఠ్యాంశంలో గ్రహించాము. ఇప్పుడు ఆ మాటలకు కొనసాగింపుగా సామెతలు గ్రంథములో ఆగూరు మాటలను దేవుడు ఎందుకు పొందుపరిచాడో తెలుసుకుంటూ ఆగూరు పలికినటువంటి మాటలలో దాగి ఉన్నటువంటి విశేషమైనటువంటి జ్ఞానమును గ్రహిస్తూ మనము ముందుకు వెళదాం. సామెతలు గ్రంథము ముప్పైవ అధ్యాయము మొదటి వాక్యము నుండి మూడవ వాక్యం వరకు గత పాఠ్యాంశంలో మనం నేర్చుకున్నాం. ఈరోజు నాలుగవ వాక్యం నుండి మనము పరిశీలన చేద్దాం. సామెతలు గ్రంథము ముప్పైవ అధ్యాయము నాలుగవ వాక్యమును చూడండి. ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు? నేను జ్ఞానాభ్యాసము చేసినవాడను కాను, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానమును నేను పొందలేదు. నేను నరులలో అందరికంటే తక్కువ వాడను. ఇదిగో నరులకున్న వివేచన నాకు లేదు, మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు అని ఆగూరు పలికాడు. మునుపటి మాటలలో మనం తెలుసుకున్నాం. ఇంతగా తన్ను తాను తగ్గించుకున్నటువంటి ఆగూరు తన మాటలను ప్రారంభిస్తున్నాడు. తన మాటలను ప్రారంభిస్తున్నాడు. ఆ మాటలు ఎక్కడ చేర్చబడ్డాయి? సామెతలు గ్రంథములో చేర్చబడ్డాయి. జ్ఞాని అయిన సొలొమోను మహాజ్ఞాని, భూమి అంతముల నుండి అనేక మంది ఆయన జ్ఞానపు సంగతులను వినడానికి వచ్చేవారు. అంతటి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను పొందుపరిచిన సామెతలు ప్రక్కన ఇదిగో ఆగూరు పలికినటువంటి మాటలను కూడా దేవుడు పెట్టాడు. అంటే అలా సంకలనం చేయబడింది అంటే ఆగూరు పలికినటువంటి మాటలలో విశేషమైనటువంటి జ్ఞానం ఉన్నదని దేవుడు మనకు సూచిస్తున్నాడు.
తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నటువంటి ఆగూరు ప్రారంభిస్తున్నాడు, తన మాటలను ప్రారంభిస్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు? ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు అని ఇక్కడ ఆగూరు పలుకుతున్నాడు. ఈ మాటలను అక్షరార్థంగా తీసుకుంటే, అక్షరార్థంగా అంటే పై పైన ఈ మాటలను చూచి ఆకాశమునకెక్కి మరలా దిగకపోవడం ఏంటి? ఈరోజు ఎన్నో వేల మంది, లక్షల మంది, కోట్ల మంది విమాన ప్రయాణాలు చేస్తున్నారు. విమాన ప్రయాణాలు చేస్తున్నారు అంటే వారు ఆకాశం ద్వారా ప్రయాణం చేసి మరల దిగిపోతున్నారు కదా. ఒక విమానం టేకాఫ్ అవుతుంది, మరలా ల్యాండింగ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో విమానం ఎక్కడ ప్రయాణం చేస్తోంది? ఆకాశంలోనే కదా, మేఘముల మధ్య కదా. కనుక ఆకాశమునకు ఎక్కుతున్నారు మనుషులు, ప్రయాణికులు, విమాన ప్రయాణికులు ఆకాశమునకు ఎక్కుతున్నారు, మరల దిగుతున్నారు, మరల విమానంలో నుండి దిగుతున్నారు. ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు అని ఈయన మాట్లాడుతున్నాడేంటి? అందులోనూ ఈయన పలికిన ఈ మాట సామెతల గ్రంథంలో చేర్చబడిందేంటి? మీరు ఆలోచించండి. అలాగే విమాన ప్రయాణికుల కంటే ఒక అడుగు ముందుకు వేసి ఈరోజు అంతరిక్ష ప్రయాణాలు కూడా మొదలైపోయాయి. అంతరిక్ష ప్రయాణాలు అంటే ఈ ప్రయాణాలు ఏంటన్నమాట, ఒక స్పేస్ ఎక్స్ అనేటువంటి ఆ కార్యాలయం, ఆ కంపెనీ ద్వారా ప్రయాణం చేస్తున్నటువంటి అంతరిక్ష ప్రయాణికులు కావచ్చు, లేకపోతే బ్లూ ఆరిజిన్ అనేటువంటి సంస్థను బట్టి వారి కార్యకలాపాల ద్వారా ప్రయాణం చేస్తున్నటువంటి అంతరిక్ష ప్రయాణికులు కావచ్చు. ఇటీవలే వారు కొన్ని ప్రయోగాలు చేశారు, సఫలమయ్యారు. అంతరిక్ష ప్రయాణం చేసి మరలా క్షేమంగా ఆ ప్రయాణికులు భూమిని చేరుకోగలిగారు. వీరు విమాన ప్రయాణికుల వంటి ప్రయాణికులు కారు, అంతరిక్ష ప్రయాణికులు. అంటే వెయిట్లెస్ అనుభూతిని వారు పొందుతున్నారు, భూమి యొక్క వాతావరణమును వీడి వారు వెళుతున్నారు అని కూడా మనం వింటున్నాం. భవిష్యత్తులో ఈ అంతరిక్ష ప్రయాణాలు కూడా చాలా విరివిగా కొనసాగేటువంటి అవకాశం ఉన్నది. చాలామంది అంతరిక్ష ప్రయాణాలు చేయడానికి అవకాశాలను వారు కల్పిస్తున్నారు. వివిధమైనటువంటి పరిశోధనలు ఇంకా కొనసాగుతున్నాయి అని వార్తలు వస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో ఆగూరు పలికినటువంటి మాటలు ఈ విధంగా ప్రారంభింపబడ్డాయేంటి? ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు అని ఆయన ప్రశ్నిస్తున్నారు. అంటే ఎవరు ఉండరని కదా అర్థం. అంతటి గొప్ప కార్యమును ఎవరూ సాధించలేరని కదా అర్థం. కానీ ఈరోజు చాలామందికి అది సాధ్యమవుతోంది, విమాన ప్రయాణికులకు, అంతరిక్ష ప్రయాణికులకు.
ఈరోజు ఈ కార్యము సాధ్యమైపోయింది కదా అని ఒకవేళ అనుకుంటే మీరు ఈ మాటలను అక్షరార్థంగా ఆలోచించారు అని అర్థం. అంటే సంగతులను పై పైన మాత్రమే చూచారని అర్థం. ఇక్కడ గ్రంథకర్త ఏ విషయాన్ని గురించి మాట్లాడుతున్నారంటే ఆకాశము అనగానే పరలోకము. ఆకాశం అనగానే ఏదో కొంత ఎత్తులో మీరు చూపించి ఇదిగో మేము ఆకాశానికి ఎక్కి మరల దిగిపోయాము అని అనకండి. ఎందుకంటే ఇది జ్ఞానాంశము, జ్ఞానపు సంగతి. ఆకాశము అనగా చాలా ఉంది. మీరు కొంత ఎత్తును మాత్రమే చూపించి ఇది ఆకాశం అంటే ఎలా? కొంత ఎత్తును మాత్రమే అంటే భూ వాతావరణంలో కొన్ని వందల కిలోమీటర్లు, కొన్ని వేల కిలోమీటర్లు మాత్రమే మీరు చూపిస్తున్నారు. కానీ ఇక్కడ గ్రంథకర్త ఉద్దేశం ఏంటంటే ఆకాశము అనగానే పరలోకము, విశ్వపు అంచు, విశ్వపు అంచు దాటాలి. అది ఈయన దృష్టిలో ఆకాశం అనగా అది. మన పరిజ్ఞానానికి విశ్వపు అంచే ఇంకా కనబడలేదు. శాస్త్ర పరిజ్ఞానానికి, లోక సంబంధమైన జ్ఞానానికి విశ్వపు అంచు ఇంకా తెలియలేదు. అది చాలా దూరంగా ఉంది. దానిని కనుగొనడం అసాధ్యమని వీరు అక్కడతో సరిపెట్టుకున్నారు. విశ్వపు అంచునైతే మనము కనుగొనలేము అన్నారు. వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది, ఇంకా దూరం పెరుగుతూనే ఉంది. విశ్వపు అంచును కనుగొనడం మాకు అసాధ్యమని శాస్త్రవేత్తలు చేతులెత్తేశారు. ఇక్కడ గ్రంథకర్త ఆకాశమునకెక్కి అనగానే ఆకాశములున్నాయి, పరమాకాశములున్నాయి. ఈయన ఉద్దేశ్యం పరలోకమునకు ఎక్కి అని అర్థం. ఆకాశం అనగానే మీరు కొద్ది దూరాన్ని చూపిస్తే ఎలా? అక్షరార్థంగా తీసుకుంటే ఇలా పొరపాటు పడేటువంటి అవకాశం ఉంది. మీరు తీసుకునేటువంటి ఆ అంచనాను బట్టి, ఆ పరిధిని బట్టి అర్థం మారిపోతుంది. ఇప్పుడు చాలామంది ఈ మాటలను చదివిన తర్వాత ఆకాశమునకు ఎక్కడం అంటే విమాన ప్రయాణం, లేకపోతే ఒక అంతరిక్ష ప్రయాణం అని అనుకుంటున్నారు కదా. కొంతమంది అసలు విమానం వరకు ఎందుకు, భూమి నుండి ఒక పది అడుగులు, ఒక ఇరవై అడుగులు, ఒక ముప్పై అడుగులు పైకి గాలిలోనికి ఎగిరితే సరిపోతుంది, అదే ఆకాశం అని కూడా అనుకోవచ్చు కదా. ఆకాశం అనగా ఎత్తు ఎంత? ఆకాశం అనగా ఎత్తు ఎంత? ఇక్కడ ప్రశ్న మొదలైంది. అంటే ఈ భూమి మీద మన ప్రయాణాలను కొనసాగించుకోవటానికి చేస్తున్నటువంటి ఈ విమాన ప్రయాణాలు ఇవన్నీ కూడా ఆకాశమునకు ఎక్కడం కాదు, ఇది ఆకాశం అని మనము చెప్పలేం. అలాగే అంతరిక్ష ప్రయాణాలను కూడా ఇది ఆకాశము, ఇదే ఆకాశము, ఇది ఆకాశము యొక్క హద్దు అని మనం చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే విశ్వపు అంచు ఇంకా చాలా సుదూరంలో ఉంది. విశ్వంలో భూగోళం ఎంత? విశ్వంలో భూగోళం ఎంత? చాలా చిన్నది. సూర్య కుటుంబంలోనే భూమి చిన్నది, సూర్యుని కంటే చాలా చిన్నది.
మిగిలిన గ్రహాలలో కూడా కొన్ని భూమి కంటే పెద్ద గ్రహాలు ఉన్నాయి. ఏదో భూ వాతావరణం నుండి మనము కాస్త కొద్ది దూరం పైకి వెళ్ళగానే ఇదే ఆకాశం అని సరిపెట్టుకోవడం అక్కడ అర్థాన్ని ఇవ్వదు. ముఖ్యంగా ఇక్కడ ఆగూరు పలికినటువంటి మాటలను మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఈయన ఏ అర్థంతో మాట్లాడాడు అని మనం ఆలోచన చేయగలిగితే, ఆకాశము అనగా పరలోకము. ఆకాశమందున్న మా దేవా, మహాకాశముల యందున్న మహోన్నతుడా అనగానే పరలోకమందున్న దేవుడా అని అర్థం. ఇప్పుడు మీరు పరలోకమునకు ఎక్కి మరలా దిగినవాడెవడు అని ఈయన అడుగుతున్నట్టుగా మీరు ఈ పరమార్థాన్ని గ్రహించాలి. చూడండి, ఆగూరు పలుకుతున్న మాటలను చూడండి. ఆకాశమునకెక్కి అనగా పరలోకమునకెక్కి. ఆకాశం అనగా మీరు ఈ కొద్ది దూరాలలో, ఈ కొద్ది ఎత్తులలో మీరు చూపించి ఇదే ఆకాశం అని చెప్పటానికి వీలు లేదు. ఆకాశం అనగా ఇంకా చాలా ఉంది, కొన్ని కోట్ల కిలోమీటర్లు, కొన్ని కోట్ల కిలోమీటర్లు. దానితో పోల్చినప్పుడు మన వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు ఎంత ఎత్తు చెప్పండి. ఆకాశం అనగానే చాలా విశాలమైనది, చాలా ఎత్తైనది. ఆకాశములారా పరమాకాశములారా అని కీర్తనాకారుడు మాట్లాడతాడు. ఆకాశం అంటే చాలా ఎత్తైనది. ఆ ఎత్తైన ఆకాశమును గూర్చి ఇక్కడ ఆగూరు పలుకుతున్నాడు. ఎత్తైన ఆకాశం అనగా ఇక్కడ అర్థం ఏంటి? పరలోకము, మరో లోకము, ఊర్ధ్వలోకము, ఉన్నతమైన లోకము. ఆ ఆ లోకమునకెక్కి మరలా దిగినవాడెవడు? మరలా దిగినవాడెవడు? పరలోకమునకెక్కి మరలా దిగినవాడెవడు? నాకు జ్ఞానము రాదు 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 అంటూనే ఎంత గొప్ప జ్ఞానపు సంగతిని ప్రారంభంలో పలికాడో మీరు ఆలోచన చేయండి. ఆగూరు తన మాటలను ప్రారంభించాడు. తన మాటలను ఆగూరు ప్రారంభించాడు. ఎలా ప్రారంభించాడో తెలుసా? ఏ విషయంతో ప్రారంభించాడో తెలుసా? పరలోకమునకు ఎక్కి మరలా దిగినవాడు ఎవడైనా ఉన్నాడా అని అడుగుతున్నాడు. ఇలా అడుగుతూ ఎవరిని గూర్చి మనకు పరిచయం చేస్తున్నాడు? ఎవరిని గూర్చి మనకు ఆయన జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు? ఎవరిని గూర్చి మనము ఆలోచించాలని ఈ ప్రశ్న వేశాడు? దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని గూర్చి. నిజంగా ఆగూరు మాటలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం చదువుతూ వెళుతూ ఉంటేనండి ఎంత విశేషమైన జ్ఞానాన్ని దేవుడు ఆగూరుకిచ్చాడు అని మనకు అర్థమవుతుంది. పసిబాలుడు అనగా లోకములో ఎన్నిక లేనివాడు ఈ ఆగూరునకు దేవుడు విశేషమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. ప్రారంభంలోనే ఏమంటున్నాడు చూడండి. ప్రారంభంలోనే తన జ్ఞానపు మాటలను ప్రారంభిస్తూ మొదటి మాటగా ఎవరిని గూర్చి ఆయన ప్రస్తావిస్తున్నాడు? దేవుని కుమారుడైన యేసుక్రీస్తును గూర్చి. ఎందుకంటే పరలోకమునకు ఎక్కి మరలా దిగినవాడు ఎవడైనా ఉన్నాడంటే ఆయన దేవుని కుమారుడైన యేసుక్రీస్తే, ఇంకెవరూ లేరు.
పరలోకమునకు ఎక్కి మరల దిగినవారు, పరలోకమునకు ఎక్కి మరల దిగినవారు ఇంకెవరైనా ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే ఉన్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ఆయన తన మాటలను ప్రారంభించారు. అందుచేతనే సామెతలు గ్రంథములో ఆగూరు పలికినటువంటి మాటలకు స్థానం ఇవ్వబడింది. నిజంగా మనం అందరం కూడా ఆలోచించాలి, ఆగి అర్థం చేసుకోవాలి, లోతైనటువంటి వివరణను మనము దేవుని యొద్ద నుండి పొందాలి. ఆగూరు పలికిన మాటలు తను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు, తను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు. అంతకన్నా తగ్గించుకోవడానికి వీలు లేదు అన్నట్టుగా తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నటువంటి ఆగూరు తన మాటలను ప్రారంభిస్తున్నాడు, జ్ఞానపు వాక్కులను ప్రారంభిస్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు చూడండి. ఆకాశమునకెక్కి అనగా పరమునకెక్కి మరల దిగినవాడు ఎవడు? దిగినవాడు ఎవడు అని మరలా మనము పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తే ఈ ప్రశ్నకి ఎక్కడైనా సమాధానం దొరుకుతుందా అని ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మనము పరిశీలన చేయగలిగితే మనకు ఒక చోట స్పష్టమైనటువంటి సమాధానం దొరుకుతుంది. స్పష్టమైన సమాధానం చూద్దాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని మీరు చూడండి. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వాక్యం, మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, మహాకాశము నుండి పరమాకాశము నుండి దిగి వచ్చిన వాడే. ఎవరైనా? మనుష్య కుమారుడు యేసుక్రీస్తు, దేవుని కుమారుడు. చూడండి, పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. ఆగూరు పలికినటువంటి మాటకు సమాధానం మనకు ఇక్కడ స్పష్టంగా లభిస్తోంది చూడండి. మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. ఆగూరు ఏమన్నాడు? ఆకాశమునకెక్కి మరలా దిగినవాడు ఎవడైనా ఉన్నాడా అని అడుగుతున్నాడు. ఎవడైనా కలడా? ఆ ఒకడున్నాడు. మనుషులలో ఇంకెవ్వరికీ అది సాధ్యం కాదు, అది అసాధ్యమే, ఎవరికీ సాధ్యం కాదు. ఏమిటది? పరలోకమునకు వెళ్ళి మరల తిరిగి రావటం, పరలోకములో ఉండి మరల తిరిగి రావటం ఎవరికి సాధ్యం? అది ఎవరు సాధ్యపరిచారు దానిని? ఇదిగో యేసుక్రీస్తు ప్రభువే పలికారు చూడండి. మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, పరలోకము నుండి దిగి వచ్చిన వాడే. ఈయనేదో కొద్ది దూరం నుండి దిగి వచ్చిన వాడు కాదు, ఏదో మేఘం ఉన్నటువంటి ఆ ప్రాంతం నుండి దిగి వచ్చిన వాడు కాదు.
లేకపోతే ఈరోజు అంతరిక్ష ప్రయాణం అంటున్నారు, అక్కడ నుండి దిగి వచ్చినవాడు కాదు. ఈయన సుదూర ప్రాంతం నుండి, మరో లోకము నుండి, పరలోకము, ఊర్ధ్వలోకము, పైనున్న లోకము, దేవుడున్న లోకము. మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప, ఆయనొక్కడే పరలోకము నుండి దిగి వచ్చినవాడు. ఆయన తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. కొంతమంది ప్రశ్నించవచ్చు, యేసుక్రీస్తును మేము ఎందుకు విశ్వసించాలి? ఇంకా చాలా మార్గాలు ఉండొచ్చు కదా ఏ తండ్రి అయిన దేవుణ్ణి చేరుకోవడానికి. ఇంకా చాలా వివిధమైనటువంటి సూక్తులు, మాటలు మాకు చెప్పేవారు ఉన్నప్పుడు వారి చెంతకు వెళ్ళినా మాకు నిత్యత్వం లభిస్తుందేమో కదా అని అనుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభువు ఒక్కరే పరలోకమునకు వెళ్ళి పరలోకములో ఉండి పరలోకము నుండి దిగివచ్చారు. శరీరధారిగా ఆయన కన్యక గర్భాన జన్మించి భూమి మీద ఆయన కొంతకాలం ఉండి మానవుల పాపములను ఆయన భరించి తన ప్రాణమును దైవచిత్తానుసారముగా సమర్పించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా పరలోకమునకు వెళ్ళిపోయారు. తండ్రి కుడిపార్శ్వమున ఆయన కూర్చుండి ఉన్నారు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆకాశమునకెక్కి దిగినవాడెవడు అనగానే పరలోకమునకెక్కి దిగినవాడు అని అర్థం. పరలోకమునకెక్కి దిగినవాడు ఎవడు అనగానే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు. ఆయన యందు విశ్వాసం ఉంచినవాడు, ఆయన యందు విశ్వాసం ఉంచినవాడు నిత్య జీవాన్ని కనుగొంటాడు, నిత్య జీవానికి అంగీకరింపబడతాడు. ఆయనను విశ్వసింపని వాడు నాశనమును చవిచూస్తాడు. ఇదే పాఠ్యాంశం. పరలోకములో నుండి వచ్చినవాడు, పరలోకము నుండి దిగి వచ్చినవాడు యేసుక్రీస్తు ప్రభువే. కనుక ఆయన పరలోకమందున్న తండ్రిని గూర్చి మనకు బయలుపరుస్తాడు. ఆయన దేవుని రాజ్యమును మనకు అనుగ్రహిస్తాడు. ఆయన మనకు నిత్యత్వమునకు మార్గముగా ఉన్నాడు. ఆయన తప్ప ఇంకెవ్వరూ కూడా పరలోకమునకు ఎక్కిపోయిన వారెవరూ కనిపించటం లేదు, ఉండడానికి అవకాశం లేదు. కనుకనే యేసుక్రీస్తు ప్రభువు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నారు. కనుక ప్రియులారా, ఆగూరు పలికినటువంటి మాటలలో ప్రారంభాన్ని మనం చూడగలిగితే ఆయన దేవుని కుమారుడును ప్రభువునైన యేసుక్రీస్తును గూర్చి తెలియజేస్తున్నారు. ఆయన ఒక్కడే పరమాకాశమైనటువంటి పరలోకము నుండి దిగివచ్చినవాడు. పరలోకమునకు మిగిలిన వారిలో ఏ ఒక్కరు కూడా ఎక్కిపోయిన వారెవరు లేరు. ఆయన ఒక్కడే అక్కడ నుండి దిగివచ్చాడు, మరలా అక్కడికి వెళ్ళాడు.
కనుక ఆయన నామమందు విశ్వాసం ఉంచినటువంటి వారు జ్ఞానులవుతారు. ఆయన నామమందు విశ్వాసం ఉంచిన వారు రక్షణలో ప్రవేశిస్తారు. ఆయన కొరకు బ్రతికితే మనము నిత్యత్వాన్ని స్వతంత్రించుకునే అవకాశం ఉన్నదని ఇదిగో ఆగూరు పలికినటువంటి మాటలను జాగ్రత్తగా మనం పరిశీలించినప్పుడు పరిశుద్ధ గ్రంథపు వెలుగులో ఈ జ్ఞానము మనకు అనుగ్రహింపబడుచున్నది. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి మార్గమును కనుగొని పరలోకమునకు ఎక్కిపోయినవాడు ఆయన ఒక్కడే గనుక, పరలోకము నుండి దిగివచ్చిన వాడును ఆయన ఒక్కడే గనుక, ఆయన నామముందు విశ్వాసం ఉంచి ఆయన వైపు చూచి ఆయన మార్గములో మీరు నడుచుకోగలిగితే ఉన్నతమైనటువంటి జీవాన్ని నిత్యత్వమందు మీరు సంపాదించుకునే అవకాశం తప్పక కలుగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఇంకను వచ్చే భాగాలలో ఆగూరు పలికినటువంటి మాటలను విశేషాత్మకముగా దేవుని మహాకృపను బట్టి మనము లోతైనటువంటి వివరణతో నేర్చుకుందాం. అంతవరకు మన తండ్రి అయినటువంటి దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండాలని నేను ఆకాంక్షిస్తూ ఈ సందేశమును ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరమాకాశమందు ఆసీనులై ఉన్న మా పరమ తండ్రి, ఉన్నతమైనటువంటి మీ ప్రేమకు, మీరు అనుగ్రహించిన జీవము కలిగినటువంటి ఈ జ్ఞానపు మాటల కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, ఆగూరు పలికినటువంటి మాటలను మాకు మీరు వివరిస్తున్నారు. తండ్రి, తన్ను తాను ఎంతో తగ్గించుకున్నటువంటి వ్యక్తిగా ఆగూరు కనిపిస్తున్నాడు. మీ ఎదుట వినయమును చూపినటువంటి భక్తునిగా ఆగూరు కనిపిస్తున్నాడు. అటువంటి పరిస్థితులలో ఆగూరునకు మీరు ఇచ్చినటువంటి జ్ఞానము ఎంతో విశేషమైనదిగా ఇప్పుడు మాకు అర్థమగుచున్నది. తండ్రి, ప్రారంభం నుంచి మేము ఆలోచన చేస్తున్నప్పుడు ఆగూరు పలికినటువంటి మాటలలో ఉన్నతమైనటువంటి అర్థమును మీరు మాకు చూపిస్తున్నారు. పరలోకమునకు ఎక్కి మరల దిగినవాడు, పరలోకమునకు ఎక్కిపోయినవాడు ఎవడనూ లేడని, ఒకవేళ ఉంటే ఆయన మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఒక్కరేనని మీ జ్ఞానగ్రంథము ద్వారా సమాధానమును మేము గ్రహించి ఉన్నాము. ప్రభు అయిన యేసు వైపు చూచుచు మా బ్రతుకులను నిత్యత్వపు మార్గములో నడిపించుకునే గొప్ప అవకాశమును మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు తండ్రి. యేసుక్రీస్తునందు తప్ప ఇక మరెవరిలోనూ దేనిలోనూ నిత్య జీవాన్ని మేము కనుగొనలేము. ఇంత గొప్ప భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకు మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు మార్గములో మా తుది శ్వాస వరకు నిలిచే భాగ్యమును మేము కాపాడుకొనగలుగుటకు మమ్మను దీవించమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.